రాస్కెన్ నువ్వు మనిషివా పశువు డబ్బు పేరు చెప్పి కన్నవాళ్ళ నుంచి పసివాళ్లను విడదీసి జాలీ దయా లేకుండా మండుటెండలో వాళ్లతో పనులు చేయిస్తావా ఇదిగా నేనా వడ్డీ వ్యాపారిని నాకు డబ్బు ముఖ్యం వెయ్యి రూపాయలు అప్పిస్తాను పొలం నా పేరు తాకట్టవుద్ది నెలకి దియ్యికి వంద రూపాయలు వడ్డీ ఆ వడ్డీయే ఆ పిల్లోడికి నెల జీతం మరి వాళ్ళు వడ్డీ కట్టక్కర్ లేకుండా నేను నెల జీతం ఒక్కరు లేకుండా ఆపిల్లాడి చేతే పనులు చేయించుకుంటుంటాను ఇది లా పాయింట్ ప్రపంచంలో ఏ కోర్టుకి వెళ్ళినా తిరుగుండదు ఎల్లి చూడు కావాలంటే అడవి మనిషిలాగా ఆది మానవులాగా వీళ్ళని బానిసం చేసి ఈ చిన్నారి చేతుల కష్టంతో సొమ్ము చేసుకుంటావా వాళ్ళ తల్లుల కడుపు సోకం నేను నిలువు నా కూల్చి పారేస్తుందిరా ఇదిగా మునీశ్వరులా ఊరికే చేపల అర్థాలు పెట్టం కాదు ఐదు వేలు సొమ్ము నా ముఖానికి కొట్టు అప్పుల కాగితాలు చింపేసి సరిపడా పిల్లని ఆఫ్ట్రాల్ ఐదు వేలు కదా కావాల్సింది పని చేయడానికి నువ్వు డబ్బు ఉపయోగించకూడదు జేబులో పెద్ద నోట్ల పెట్టావు కదా ఇదే రాట్లేదా సొమ్ము రావటం కాదురా నీ పీకల మీదకి చట్టాన్ని రప్పిస్తాను ఈ పసివాళ్ళతో వెట్టి చాకరీ చేయిస్తున్నందుకు నిన్ను కటకటాల వెనక్కి పంపిస్తాను ఏంటయ్యా చేతు కోరికే రిపోర్ట్ చేసుకున్న పని పట్నాటికి అయితే పార్టీగా అయితే యా భై కాల్స్టబుల్ నేను నీ లంచాల జాబితా రాలేదు సాగుతున్న అన్యాయాన్ని చట్టానికి చెప్పడానికి రక్షక శాఖ సహాయంతో పచివాళ్ళకి రక్షణ కల్పించడానికి వచ్చారు పెద్దందరూ చిదానందం న్యాయ సమ్మతం అంటూ జరిపే అన్యాయాన్ని అక్కమాన్ని హాపే హాపే కేదానందం బాబు మీద కంప్లైంట్ అవును అండర్ సెక్షన్ త్రీ సెవెన్ ఫైవ్ నిద్రోయనం లేపి చట్టాల గురించి ఇంగ్లీష్ లో చెప్తున్నావు ఎవడవరాని పో నీ అధికారం ఉపయోగించకూడదు ఏట్రా మాట్రకేత్రం ముద్దల సూత్రం బొక్కల నొక్కినట్టా కానిస్టేబుల్ నీకు కాకి బట్టలు కట్టబెట్టి అధికారం చేతిలో పెట్టింది ప్రజలను రక్షించాలి తప్ప భక్షించాలి కాదు ఇప్పుడు విషయం ప్రభుత్వం తెలియజేస్తాను యాభై మంది పశువులని శిదానందం ఎండల్లో కొండల్లో ఏపుడు ముక్కల్లాగా ఎంచుకు తినేస్తున్నాడు అంటాం అవును సార్ ఆ విషయం పోలీస్ స్టేషన్ లో రిపోర్ట్ ఇవ్వబోతే ఎవరు తీసుకోలేదు తహసీల్దార్ ఆఫీస్ లోని ఎవరు పట్టించుకోలేదు కనుక కోరే నాయకుడిగా మీరు పోలుకుని ఆ పసి వాళ్ళకి వాళ్ళ కన్న వాళ్ళకి న్యాయం చెకూర్చండి అలా బాధపడుతూ మనం రక్షిస్తే గాళ్ళకి ఓటు హక్కు ఎలాగూ ఉండదు కాకపోతే తమరి సహాయానికి సంతోషించి వాళ్ళ తల్లిదండ్రులు అన్నదమ్ములు మొత్తం కలిపి ఓ రెండు వందల ఓట్లు పడవచ్చు మరి సిదానందం వేల పైనే ఉన్నాయి ఉంటాయి కనుక ఈ ప్రజా సమయంలో పైసోళ్ళు కట్టంతో కన్ను మూసినా సరే చేసే పని మాత్రం ఇది తిట్టు కాదురా కనీసం ఒక్క బొట్టైనా భారత మాత బాధమై బాష్పాన్ని తుడిచే యత్నం నువ్వు తెలియదు నాకు అర్థం కాదు నీ అర్థమయ్యే భాషలోనే ఆయుధం ఉపయోగించకూడదు ఆయన్ని పోలీసులు పట్టుకునే లోపల మన మనుషులను పెట్టి ఆయన్ని చంపించాయి పోలీసులు ఎన్కౌంటర్ లో చచ్చిపోయింది రాంచేద్దాం నాతో ఫ్రెండ్షిప్ మొదలెట్టాక నీకు కూడా ఎంజన మన పెళ్లికి పెద్దలు రాలేదని మనల్ని ఆశీర్వదించలేదని బాధగా ఉందా లేదు బావా మనసిచ్చిన మనిషితో మనువు జరగటం ఆడజన్మకువ్వరు నాకు ఆ వరాన్ని దేవుడి సన్నిధిలో ప్రసాదించ ఇంతకంటే నాకేం కావాలి బావా నువ్వు ఏంటనే ఏం జరిగింది అవన్నీ తర్వాత చెప్తాను క్షమించండి రాకుండా సమయంలో వచ్చాను నేను ఇటుగా బయటికి వెళ్ళిపోతాను నిన్ను చూస్తుంటే ఏదో ప్రమాదంలో ఉన్నట్టున్నావు అసలు ఏం జరిగింది అదేనమ్మా చిదానందం చేతిలో చిక్కుకున్న పసి రక్షించడానికి వచ్చాను కానీ వాళ్ళ మనుషులు పోలీసులు నా ప్రాణం తీయడానికి నా వెంటపడ్డాను నేనే కనుక వాళ్ళ చేతిలో చనిపోతే ఆ పసి వాళ్ళకి ఎదుగు ఉండదమ్మా అందుకే వాళ్ళతో తప్పించుకోవాలని మరేం పర్వాలేదు అన్నయ్య నీకేం భయం లేదు బావా అన్నయ్యని ఎలా అయినా కాపాడుకోవాలి నీ కోసం నా కోసం కాదు మన నాట్య వాళ్ళందరి కోసం అన్నయ్యని కాపాడుకోవాలి అవునా ఓ దొంగనాయలుగాడు మా ఇంటిని తప్పించుకొచ్చాడు మీ ఇంట్లో ఏమన్నా చూరారా లేదు బాబు ఇటు ఎవరు రాలేదు బాబు అబద్ధాలు ఆడేవంటే నరికి పోగులేస్తాను నిజం చెప్పు నిజమేనా బాబు ఎవరు రాలేదు బాబు నీతో మాట్లాడి నాకు చెకింగ్ చేస్తాను ఏంటి నిన్ననే మా అన్నయ్యకి పెళ్ళింది ఈవేళ శోభన జరుపుకుంటున్నారు బాబు శోభనమా కళ్ళతో సూత్తిగా నమ్మను బాబు రే అడికి లేడుగానే ఈ చుట్టుపక్కల ఎక్కడో దాక్కుని ఉంటాడు మొత్తం ఎతకండి కనపడగానే నరికి అవతల పాడేయండి ఆడికి ఆశ్రయం ఇచ్చినా కూడా అవతల పాడేయండి ఎవడంతా వస్తాడో చూస్తాను వాళ్ళు వెళ్ళిపోయారని ఇంకేం పర్వాలేదు మనుషులకు ఉంటాయని తెలుసు కానీ అవి ఎంత గొప్పగాను ఎంత ఉన్నతంగా ఉంటాయని ఈ రోజే తెలుసుకున్నాను అమ్మా చిన్నదానిది నిన్ను చెల్లాను చేసిన ఈ గొప్ప పనికి తల్లనాలు భర్తకి బిడ్డకి తప్ప తన పక్కన మరెవ్వరికీ స్థానం ఇవ్వదు ఆడదే అలాంటి పవిత్ర స్థానంలోకి నన్ను తీసుకుని కాపాడు నువ్వు నిజంగా తల్లితో సమాచి మీరు అదే మాట నువ్వు మా కోసం మా పల్లె కోసం చేసిన సాయం ముందు త్యాగం ముందు నేను చేసింది ఏ పాటన నువ్వు పది కాలాల పాటు చల్లగా ఉండటమే మాకు కావాల్సింది అమ్మా పవిత్రంగా జరగాల్సిన మీ మొదటి రాత్రి నా కారణంగా పాడైంది అందుకే నేను వెళ్ళి పూలు తీసుకొచ్చి మంగళప్రదంగా మీ మొదటి రాత్రికి అలంకారం జరుపుతాను ఒక అన్నగా నన్ను అతృప్తి పొందనివ్వండి నే నరికి అవతల పాడైంది వాడికి ఆశ్రయించినా కూడా నరికి అవతల పాడైంది ఎవరి అర్థం అవుతాడో చూస్తాను